Hi hello welcome back to our channel Sabiha vlogs. నేను మీ సబీహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాము. ఈరోజు అయితే మంచి ఎండలో మేమైతే గుడిపల్లి అయితే వచ్చేసాము. ఎందుకంటే మామిడికాయలు కోసుకోవడానికి అయితే వచ్చేసాము. ఇది యాక్చువల్గా నాని వాళ్ళ ఫ్రెండ్ అనమాట. వీళ్ళకి గ్యాస్ కంపెనీ కూడా ఉంది. అలాగే పక్కన అయితే మామిడి తోటలు, అలాగే ఇవన్నీ కూడా సపోటా చెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. నేను ఆల్రెడీ ఒకసారి లాస్ట్ టైం గ్యాస్ కంపెనీ దగ్గరికి వచ్చి మామిడికాయలు అయితే కోసుకున్నాము. అంటే 1 ఇయర్ అయిపోయిందిలేండి లాస్ట్ ఇయర్. మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసి ఆయనకు వచ్చాము. ఇవన్నీ కూడా కాయలు కోసుకుంటామంటే సరే అని చెప్పారు. ఇంకా పచ్చడికి ఇవన్నీ కూడా వేసుకోవడానికి కావాలి కదా, అందుకని చెప్పేసి మేమైతే ఇక్కడికి వచ్చాము. ఇంకా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నార్మల్గా మామిడికాయలు కోసుకోవడానికి అయితే ఎవరికైనా సరే సంచి అయినా సరే లేకపోతే కవర్ అయినా తీసుకొస్తారు కదా, ఆ రెండు కూడా మేము తీసుకురాలేదు.
बड़े निकालेगा, बड़े फल्ला।
ఎలా తీసుకెళ్ళామో ఇంటికి చూడండి, మీరే లాస్ట్ వరకు చూస్తారు కదా. వీడియో అయితే అస్సలు మిస్ చేయొద్దనమాట, ఎండ్ వరకు చూడండి.
अच्छा है। ऊपर है बहुत है। दे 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 दे, ఇక్కడ ఉన్నాయి చూడు చాలా.
కొద్దిగా వెళ్ళి చూస్తా.
కొంచెం నక్కు రహా बोलती हूँ।
నక్కో చిన్నకాయలు వద్దు.
ఏ స్లో गिर जाता। या है ये सयन సపోర్టే है।
కొయ్యమాక కొయ్యమాక ఆగరా. ఇదిగో పట్టుకో.
ఇటు ఇచ్చేసే సపోర్టే. వాం పక్కలే, వాం పక్కలే.
వదలయ్యి.
ఏ పిఎంలో వేస్తే పడుతాయి.
పట్టుకో.
ఏది చూపి కాయ. ఇదిగో అక్కడ ఉన్నాయి నాని, అటున్నాయి చూడు.
వెళ్తాను ఆగు. సరే నిలవకమ్మా జాగ్రత్త.
ఇదిగో నాని ఇక్కడ ఉంది చూడు, ఇదిగో
అది చిన్నగా ఉంది.
ఆ పైన ఉన్నాయి కదా. నీకు అందుతాయిలే, నాకు అందం, నాకందం.
మాకు అందం. లేదు.
నన్ను ఎత్తుకో తీస్తా, సరేనా?
మనకు ఎత్తుకుంటే ఇంక ఎందుకైనా ఒక ఐదు అయినా చెప్పండి.
కొయ్యి ఒక 10. ఏ పైకెత్తి నేను కోస్తాను పోనీ.
వద్దులే కానీ అంత వద్దులే, అంత ఎత్తలేనురా బాబు.
ఏ ఊరికి ఎలా
అమ్మ నువ్వు మామూలు బరువు
నీకంటే ఎక్కువనా? ఇదిగో నాకు దొరికింది చూడు.
కింద పోతున్నా.
లేదు లేదు, రెండు ఉన్నాయి ఈడ.
వచ్చింది మామిడికాయలు. అబ్బా నా చేయి చూడు ఎలా అయిపోయింది అసలు.
దా, వెళ్దామా?
పట్టుకో చెప్తా.
చాలు ఇంకడు జాగ్రత్త దొరికి పట్టుకుంటా. ఈ పాలు వస్తున్నాయి చాలు.
అవును.
నడు.
ఏ వెళ్ళిపోయారా? వస్తున్నా నాగు. మామిడికాయలు చాలా.
ఉన్నాయి చూడు, 3, 6, 7, 8. ఇది ఒకసారి
సపోటా ఇవి చేతిలో.
ఇది ఒకటి కోయమంట సరే, ఇది కోయమంట.
సయాన్ వామ్ కాటే
ఇది
అద్దిదేవో ఇది ఏ ఏ ఏ ఏ కాటే
బస్.
కవర్లో అయినా
ఇది పెట్టి.
ये भी ना सयानी పంపినా वो अमल एक जादो गाड़ी में रखो फिर कावा. स्लो गिरता हलुका जा.
ఎండ అయితే బాగా ఉంది. ఎండలో అయితే అసలు కాయలు కోయలేకపోయాము. అది కూడా మేము ఆఫ్టర్నూన్ వచ్చాం కదా ఇక్కడికి, మంచి ఎండలో. ఇంకా మేమైతే కవర్ అవేం కూడా తీసుకురాలేదు. ఇంకా మాకు ఒక్కొక్కటి తీసుకెళ్ళి బండి డిక్కీలో పెట్టేసుకొని తీసుకెళ్ళామన్నమాట. సపోటా కాయలు అయితే చాలా బాగున్నాయి. హైబ్రిడ్ కాయలు కదా, మంచిగా ఉన్నాయి. కొంచెం పచ్చిగా ఉన్నాయి, కాకపోతే నార్మల్గా మనం కొంచెం బియ్యంలో అలా పెడితే పండిపోతుంది కాబట్టి మేము ఇక్కడ కట్ చేసి కోసుకున్నాం అనమాట.
चल चल चलेंगे, धूप बहुत है ज़्यादा. हलुका गिर जाता.
तो तुम्हें याद दिलेगा पतला पे दिल
यहाँ छे धोंडा नको कक बोली ना.
फतफाती है तो फतफाती है ये लदिया ये लतुआ फतला तंदिलिम।
चल फास्ट.
ముందు మామిడికాయలు తీసుకెళ్లేటప్పుడు ఇక్కడ పడిపోయాడంట, అది నాతో చెప్తున్నాడు. నేను అక్కడికే చెప్పాను స్లోగా నడుచుకుంటా వెళ్ళు, పరిగెత్తొద్దు అని చెప్పేసి. అయినా నా మాట వినకుండా పరిగెత్తేశాడు. ఈ వీడియో అయితే ఇక్కడితో అయిపోయింది. Thanks for watching. Bye bye.